Hello all, welcome back to my channel Shrithu Vlogs. Varalakshmi వ్రతం రాబోతుంది కదా, సో మనం ఇంట్లోనే ఈజీగా అమ్మవారి చేతులు ఇంకా కాళ్ళు ఎలా తయారు చేసుకోవాలన్నది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు మిస్ కాకుండా చూసేయండి. ముందుగా అయితే ఈ కలర్ క్లాత్ తీసుకొని హ్యాండ్ ఇంకా లెగ్స్ మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. వర్టికల్ అండ్ హారిజాంటల్లో అయితే మనం 12 మీటర్స్ 12 మీటర్స్ తీసుకొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. అండ్ 4 మీటర్స్ గ్యాప్లో ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ముందుగానే మనం క్లాత్ని 4 ఫోల్డింగ్స్ పెట్టుకొని అయితే ఈ మార్కింగ్ అండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. So it is easy process. Once cutting అనేది ఫినిష్ అయ్యాక మనం దాన్ని స్టిచ్ చేసుకోవాలి. ఒక పేపర్ తీసుకొని ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల హ్యాండ్ ప్రింట్స్ ఇంకా ఫుట్ ప్రింట్స్ అయితే తీసుకోండి. అండ్ పెద్దవాళ్ళవి తీసుకుంటే అంత నీట్గా అయితే కనిపించదు, చిన్నవాళ్ళు అయితే చిన్నగా భలేగా కనిపిస్తాయి. సో అందుకోసమని నేను ఇంట్లో చిన్నవాళ్ళు ఉంటే చిన్న వాళ్ళవే తీసుకున్నాను. సో మీరు కూడా చిన్నవాళ్ళు ఉంటే చిన్న వాళ్ళవి తీసుకోండి. వన్స్ మార్కింగ్ కూడా అయిపోయాక మనం వాటిని అన్నింటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. అండ్ వన్ సైడ్ అయితే ఓపెన్ పెట్టుకొని దాంట్లో పాలికాటన్ అయితే ఫిల్ చేయాలి. ఈ పాలికాటన్ వచ్చేసి అయితే నేను మీషోలో కొన్నాను. 96 రూపీస్ అయితే నాకు పడింది. మీరు ఏదైనా వేస్ట్ క్లాత్స్ అలా ఉన్నా కూడా ఫిల్ చేసుకోవచ్చు, బట్ ఏంటంటే నీట్ ఫినిషింగ్ అయితే ఉండదు. ఇదైతే నీట్ ఫినిషింగ్ అనిపిస్తుంది. అండ్ వన్ సైడ్ ఫిల్ చేసుకున్నాక ఆ హ్యాండ్స్ ఇంకా లెగ్స్ కూడా వాటికి అటాచ్ చేసి మొత్తం స్టిచ్ చేసుకోవాలి. వన్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక మనం ఇలాంటి లేస్ అయితే తీసుకోవాలి. బ్రాడ్గా ఉన్న లేస్ తీసుకుంటేనే మంచి లుక్ అయితే ఉంటుంది. సన్నగా ఉన్న లేస్ వాడితే మాత్రం అంత లుక్ అయితే రాదు. పారాని ఫినిషింగ్ అయితే ఇవ్వాలి అనుకున్నాను. సో అలా నేనైతే లాస్ట్లో ఆ పెయింట్ అయితే యూజ్ చేసి పారాని ఫినిష్ అయితే ఇచ్చాను లెగ్స్ అండ్ హ్యాండ్స్కి. సో వీడియో ఎలా ఉందనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. And if you like the video, please do like, subscribe to my channel. And ఇది ఎవరికైనా అవసరం ఉంటే మాత్రం వాళ్ళకి షేర్ చేయండి. Thank you, bye bye.